సంగారెడ్డి పట్టణంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలంటూ బీసీ జేఏసీ పిలుపునిచ్చి బంద్కు కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించింది. DCC అధ్యక్షురాలు, TGIIC చైర్‌పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణం నటరాజ్ థియేటర్ ఎదుట DCC నిరసన దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలన్నది రాహుల్ గాంధీ ప్రధాన లక్ష్యం. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిన బీసీ కులాల అభివృద్ధికి రిజర్వేషన్లే మార్గమని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి బీసీ రిజర్వేషన్లపై ఆర్డినెన్స్ తీసుకువచ్చారని తెలిపారు. ఎలాగైతే శ్రీమతి సోనియా గాంధీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టి రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారో, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ కూడా బీసీ రిజర్వేషన్ల బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టి బీసీల పట్ల తన చిత్తశుద్ధిని చాటుకోవాలి అని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జూలకంటి ఆంజనేయులు, తోపాజీ అనంతకిషన్, కూన సంతోష్, ప్రభు గౌడ్, కిరణ్ గౌడ్, రామ్రెడ్డి, పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన రాజ్యాంగం, మన చట్టాలు మనమే అమలు చేసుకునే విధంగా మన చేతుల్లోనే ఉంటది. కాబట్టి మరి మన ఓట్లను మనం వేసుకోవాల్సిన పరిస్థితి. ఇలాంటి చట్టాలకు కొంతమంది ద్రోహులు అడ్డం తగిలినరు. వాళ్లకు తగిన గుణపాఠము త్వరలోనే చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ వచ్చినటువంటి నా మద్దతు ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీకి నేను సంపూర్ణ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
అలాగే ఈ కార్యక్రమంలో 42% బీసీ రిజర్వేషన్పై పోరాడి మరి ఇంతవరకు దేశ చరిత్రలో 42 బీసీ శాతంను GO 9 9 GO 9 GO తీసుకొచ్చి ఈరోజు సుప్రీంకోర్టుకి వెళ్ళి మరి నిష్పక్షపాతంగా హైకోర్టులో పోరాడి మా నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఈరోజు 42% రిజర్వేషన్ తీసుకోవడానికి రాష్ట్ర అసెంబ్లీ ఆమోదం పొంది ఈరోజు సుప్రీంకోర్టులో వాదిస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో మా జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వెంకటస్వామి గారు, అలాగే మా నాయకుడు జగ్గారెడ్డి గారి నేతృత్వంలో ఈ బీసీ యొక్క పర్సంటేజ్ పెంచాలని చెప్పి గత 6 నెలల నుంచి పోరాడి మరి ఇంతవరకు తీసుకొచ్చి ఈరోజు కక్షపూరితమైన కోర్టులో మీకంతా గుర్తు, సెంట్రల్ గవర్నమెంట్లో ఏం జరుగుతుందో, మీకు అందరు గుర్తు. ఈరోజు గవర్నర్తో రాష్ట్రపతి కనుక ఈ బిల్లు ఆమోదిస్తే నిజంగా బీసీలకు న్యాయం చేసినట్టే. మేదెంతో మాకెంతో అనే ఓ నినాదంతో పర్సంటేజ్ ఎవరి పర్సంటేజ్ వారికంత, బీసీలు అంటే బీసీలు, ఓసీలు అంటే ఓసీలు, మైనార్టీలు ఎంత అంటే మైనార్టీలు.
నిజమైన నాయకత్వం కోసం పోరాడే బీసీలందరికీ న్యాయం చేకూరాలని చెప్పి మరి రాహుల్ గాంధీ గతంలో చెప్పిండు, డిక్లరేషన్ గతంలో ఇచ్చిండు, కులగణన చేసుకుంటూ బీసీలకి న్యాయం చేస్తామని చెప్పి. అలాగే ఎన్నో రాహుల్ గాంధీ ప్రభుత్వం రావడానికి ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం 42% ఇచ్చిండు. ఏ రాష్ట్రం ఇవ్వకపోయినా తెలంగాణ మొట్టమొదటి బీసీ రిజర్వేషన్ చేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో ఎంతో మన్ననలు పొందుకున్నది. అలాగే సహకరించిన రాహుల్ గాంధీ గారు, అలాగే మల్లికార్జున గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన సంగారెడ్డి పట్టణ సంఘానికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ కోసం బంద్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ 42% ఇవ్వాలని మరి మన అసెంబ్లీలో కూడా నిర్ణయం జరిగింది. మరి ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోవడానికి ముఖ్య కారకులు రాహుల్ గాంధీ గారు. మరి భారత్ జోడో యాత్రలో చెప్పడం జరిగింది. 100 సంవత్సరాల కింద మరి కులగణన జరిగి ఇప్పటివరకు ఎవ్వరు చేయలేదు. మరి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. తప్పకుండా రాష్ట్రంలో మరి కులగణన జరగాలి, అలాగే బీసీ కులానికి మరి న్యాయం జరిగే విధంగా చేయమని ఆదేశాల ప్రకారంగానే ఒక కమిటీ వేసి మరి కమిటీలో మన జిల్లా నాయకులు పెద్దలు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారు, అలాగే మన మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు మరి ఒక కమిటీ వేసిన తర్వాత వాళ్ళు నిర్ణయం తీసుకొని మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్వే 100% కావాలి అని చెప్పి మరి చేయడం జరిగింది. మరి అలాంటి సర్వేను ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం మరి ఈ కోర్టు ఆ కోర్టు అని మరి మాట తప్పుతూ పోవడం జరుగుతుంది. మేము ఒకటే కోరుకుంటున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు ఆర్థికంగా రాజకీయంగా న్యాయం చేయమని, సామాజిక న్యాయం కావాలని అడుగుతున్నాం. కానీ ఎలాంటి ఇబ్బంది లేదు, మీ పదవులకు ఇబ్బంది లేదు, మీ రాజకీయానికి ఇబ్బంది లేకుండా న్యాయం చేయమని జరుగుతున్నాం. ఈ కార్యక్రమం చేసిన జేసీబీసీ నాయకులందరికీ మరి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా మరి స్వాగతిస్తూ ఈరోజు మా పోరాటం ఇంతటితో ఆగదు. ఎందుకంటే ఒక్క చిన్న సంతకం గవర్నర్ గారు చేస్తే ఆమోదించాల్సిన పరిస్థితి పోయి మరి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మరి ఇబ్బంది పెట్టి బీసీలను మరి కించపరిచిన విధంగా న్యాయం చేయకుండా మరి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ చూస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, గవర్నమెంట్లు ఉంటాయా పోతాయా తర్వాత సంగతి. మేమేం అడుగుతున్నాం, మాకు ఉన్న పర్సంటేజ్ ఇవ్వమంటున్నాం. కాబట్టి అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని పార్టీలు కూడా ఏకమై ఈరోజు బంద్ పిలిపివ్వడం. ఈ పిలుపు ఒక్క రోజుదే ఆగదు, మరి వచ్చే రోజుల్లో కూడా ఉద్రిక్తంగా ఉంటుంది. ప్రజలను ఇబ్బంది పెట్టకుండా మరి మన ప్రధానమంత్రి మోడీ గారు మరి తప్పకుండా ఈ సమస్యను నెరవేరుస్తారని మేము ఆశిస్తూనే ఉన్నాము. ప్రజల మధ్యలో జరిగే సమస్యను మీరు క్షుణ్ణంగా మరి నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.